విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార న్యాయస్థానం సిజిఆర్ఎఫ్ చైర్పర్సన్ విశ్రాంతి జిల్లా న్యాయమూర్తి డాక్టర్ బి సత్యనారాయణ శుక్రవారం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి విద్యుత్ ఉపకేంద్రం వద్ద విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేశారు. అనంతరం వినియోగదారుల నుండి పలు సమస్యలపై ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము స్వీకరించిన ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. అంతకుముందు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిజిఆర్ఎఫ్ కమిటీ సభ్యులు S Subbarao, S Rajababu, N Muralikrishna, Jangareddygudem ADE K Ramesh Babu, Jeelugumilli AE K Nagaseshu, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంచుమించు వట్లూరు దాటి అంతవరకు మా జ్యూరిస్డిక్షన్లోనే ఉంటాం మేము. శ్రీకాకుళం నుంచి 11 జిల్లాల్లో కూడా మా యొక్క జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. మేము చేసే పని ఏంటంటే కన్జ్యూమర్స్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ కంప్లైంట్ తీసుకోవడం, క్యాంప్ కూడా కండక్ట్ చేయడం. అంటే మీరంతా కూడా వైజాగ్ రాలేరు కాబట్టి మేమే మీ దగ్గర రావడానికి, అంటే ప్రతి నెల కూడా ఇంచుమించు ఆల్టర్నేటివ్ మంత్ అని అనుకోండి, మీ జిల్లా వస్తాం. ఏదో కారణంలో ఎక్కడ దొరికిన అలా మీటింగ్ పెడుతూ ఉంటాం. సో వచ్చి పబ్లిక్ నుంచి కంప్లైంట్ తీసుకోవటం, తీసుకున్న దాన్ని మేము కోర్టు మాదిరిగా విచారణ చేయటం, డిపార్ట్మెంట్ వాళ్ళ అభ్యంతరాలు వినటం, మీరు చెప్పేది వినటం, తర్వాత కోర్టు మాదిరిగా ఒక ఆర్డర్ అనేది జ్యుడిషియల్ ఆర్డర్ పాస్ చేస్తాం. ఈ జ్యుడిషియల్ ఆర్డర్ని మళ్ళీ మీకు కన్జ్యూమర్స్కి ఇంటికి పంపిస్తాం జరుగుతుంది. పోస్ట్లో పంపిస్తాం, లేదా వాట్సాప్లో పంపిస్తుంటాం. ఎన్ని రోజులు పంపిస్తాం? 60 రోజుల్లో. కేసు రిజిస్టర్ చేసిన 60 రోజుల్లో మ్యాక్సిమం ఆ యొక్క రిజల్ట్ అనేటువంటిది తెలియజేస్తూ ఆర్డర్ కాపీని మీకు పంపిస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఆదేశిస్తూ ఈ యొక్క పని చేయమని చెప్పి వాళ్ళని డైరెక్షన్ ఇస్తూ ఉంటాం. ఇది ముఖ్యంగా మేము మా యొక్క థీమ్. అది ముందుగా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే 1912 ఫోన్ చేయాలని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు మాకు చెప్పినటువంటి విషయాన్ని బట్టి 1912 సరిగా పనిచేయట్లేదు అనేటువంటిది మాకు పాయింట్ అర్థమైంది. ఇప్పుడు మేము ఇక్కడే ఆదేశాలు ఇచ్చాం, అది కూడా ఒకసారి వెరిఫై చేయమని చెప్పారు. 1912 సక్రమంగా పనిచేసేటట్టు చూడాలని. 1912 వల్ల వాళ్ళు కనుక కన్జ్యూమర్స్ కనుక ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాలేదని చెప్పి వాళ్ళకి అర్థమైనట్టయితే మాకు అడ్రస్కి consumer grievance redress forum chairperson అని ఉంటుంది. ఆ యొక్క దానికి అడ్రస్కి మీరు పంపించినట్టయితే chairperson consumer grievance redress forum APPDCL Thakur గారు విశాఖపట్నం ఉంది. ఆ అడ్రస్కి ఉత్తరం రాస్తే మాకు వచ్చేస్తుంది. దాన్ని మేము కంప్లైంట్గా రిజిస్టర్ చేసుకుని ఆ యొక్క విషయాన్ని డిపార్ట్మెంట్ వారికి తెలియజేస్తూ వాళ్ళకి అభ్యంతరాలను కూడా తీసుకుని రాతపూర్వకంగా మీకు కూడా తెలియజేసి ఆ తర్వాత ఫోన్లోనే విచారణ, మీరు వైజాగ్ రావాలని పని లేదు, సెల్ ఫోన్ ఉంటే సరిపోతుంది, మేమే ఫోన్ చేసి పలానా రోజు విచారణ చేపడతామని చెప్పి చెప్తాం. ఆ యొక్క విచారణ అనేటువంటి ఫోన్లో మేము వివరాలు మేము అడుగుతాం, వాళ్ళని అడుగుతాం, కన్జ్యూమర్ని అడుగుతాం. వివరాలు విన్న తర్వాత మేము ఒక మీటింగ్లో మేము పెట్టుకుని మా నలుగురు కూడా మేము మాట్లాడుకుని దీనిలో పరిష్కారం ఎలా చేయాలి అంటే రూల్ పొజిషన్ ఏంటని చెప్పి చూసుకుని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, లీగల్గా నేను చూస్తాను, ఇంకొక ఇండిపెండెంట్ మెంబర్ గారు ఉన్నారు. మేమంతా కూడా ఒక కోర్టు మాదిరిగా ఈ యొక్క విషయాన్ని కూడా చూసి ఆర్డర్, కరెక్ట్ ఆర్డర్ అనేటువంటిది మేము తయారు చేసి ఈ యొక్క ఆర్డర్ని కన్జ్యూమర్కి కమ్యూనికేట్ చేయడం అనేటువంటిది 60 రోజుల్లో చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఓకే, ఇంకేదైనా ఇప్పుడు ఇలాగ ఈ కోర్టు ఎన్నాళ్ళ ఉందంటే 2005 నుంచి కూడా ఉంది. అలాగే బైఫర్కేషన్ దగ్గర నుంచి కూడా కేసులు అనేటువంటి జరుగుతున్నాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మాకు ఇంచుమించు 710 కంప్లైంట్లు వచ్చినాయి ఈ సంవత్సరంలో ఇప్పుడే. సో దీనిలో మా దగ్గర ఇంకా 232 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 60 రోజుల లోపల ఉన్నటువంటి కేసులే. ఈ రోజు ఎన్ని వచ్చినాయమ్మా మనకి? ఈ రోజు 8 కంప్లైంట్లు వచ్చినాయి. యాక్చువల్గా మార్నింగ్ వచ్చాం మేము, కాలేజీకి వెళ్ళాం, జూనియర్ కాలేజీకి వెళ్ళాం, మీటింగ్ పెట్టాం. అప్పుడు ఒక్కరు కూడా లేరు ఇక్కడ. అయినా మాకు టీం ఇక్కడ పెట్టి మేము అక్కడ వెళ్ళడం జరిగింది. వర్షం కాబట్టి రాలేరేమో అని చెప్పి అనుకున్నాక మీరు అంతా కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అయితే ఇక్కడ నష్టపరిహారం అనేది కూడా ఒకటి ఉంది, ఎస్ఓపి నామ్స్ అనేది ఒకటి ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వోల్టేజ్ ప్రాబ్లం అని చెప్పారు, లో వోల్టేజ్ ప్రాబ్లం అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి సమస్య అది. సో విత్ ఇన్ అవర్స్ డేస్లో దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత. సో విత్ ఇన్ 2 డేస్లో అన్నా చేయాలనుకోండి, చేయకపోతే పరిస్థితి ఏమిటి అంటే ట్రాన్స్ఫార్మర్ అయినా వేయాల్సి వస్తుందా లేకపోతే వేయకుండానే వోల్టేజ్ ఇంప్రూవ్ చేయొచ్చు అనేటువంటిది ఉంటే దాన్ని బట్టి కూలంకషంగా చూసి వాడు దాన్ని రెక్టిఫై చేయాలి. చేయకపోతే కనుక కాలం పరిమితి అనే దానిలో ఉంది. ఆ యొక్క కాలం దాటిపోతే కన్జ్యూమర్కే డిపార్ట్మెంట్ వాడు డబ్బులు పే చేయాలి ఎదురు. అలాగే పోల్ ఏదో పడిపోయింది అన్నారు, ఎస్ఓపి నామ్స్ ప్రకారం డిపార్ట్మెంట్ వాళ్ళే నష్టపరిహారం వారికి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇట్లా ఒక టేబుల్ అని తయారు చేసి మీకు అందరూ కూడా ఇచ్చుంటాం. ఆ యొక్క దానిలో ఉంటుంది ఎస్ఓపి నామ్స్, స్టాండర్డ్ పెర్ఫార్మెన్స్ అంటాం, టైం బౌండ్ పెర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క టైం ప్రకారం డిపార్ట్మెంట్ పనిచేయాలి. పని చేయకపోతే కనుక కన్జ్యూమర్కే డిపార్ట్మెంట్ వాళ్ళు డబ్బులు పే చేయాలని చెప్పి ఈ లా అనేది ఉంది. ఆ విషయాన్ని కూడా మీరు అంతా కూడా ప్రజలు తెలియజేయని చెప్పి మీడియా ద్వారా అందరినీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇచ్చినటువంటి అమౌంట్ 111 కేసుల్లో 14,59,950 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. అమౌంట్ కన్జ్యూమర్కే ఇమ్మని.
డిపార్ట్మెంట్ వాళ్ళకి వస్తుంది ఇది.
Department has to pay, డిపార్ట్మెంటే pay చేయాలి.
వినియోగదారులు పే చేస్తుంది.
ఇంకొకసారి చెప్పండి సార్.
14,59,950 రూపాయలు. ఎన్ని కేసులు? 111 కేసులు. సో అలాగే ఎవరికైనా కరెంట్ షాక్ వచ్చి కాలు పోవడం కానీ లేకపోతే మనిషి చనిపోవడం కానీ జరుగుతూ
అంటే వినియోగదారులకి సేవాలోపం జరిగిందని ధృవీకరించి వాళ్ళకి ఎదురు పెనాల్టీ వేసాం. అధికారుల దగ్గర నుంచి రికవరీ చేసి వినియోగదారులకు ఇచ్చారు ఎస్ఓపి నామ్స్ ప్రకారంగా. అలాగే ఎవ్రీ క్వార్టర్లీ రిపోర్ట్స్ కూడా ఏపీఆర్ఈసీకి ఇవ్వడం జరుగుతుంది డిపార్ట్మెంట్ నుంచి. అంటే న్యూ సర్వీసులకి రిలీజ్ కానీ, లేకపోతే ఏమైనా ఫీజు ఆఫ్ కంప్లైంట్లు కానీ, రాంగ్ఫుల్ డిస్కనెక్షన్ అంటే ఎవరో కరెంట్ బిల్ కట్టిన వాళ్ళకి పొరపాటున డిస్కనెక్షన్ చేశారనుకోండి, ఆ వినియోగదారుడికి 100 రూపాయలు ఇవ్వాలి రోజుకి. అంటే కరెంట్ బిల్ కట్టినా డిస్కనెక్షన్ చేసినట్టు ఆడు 191 ఫిర్యాదు చేస్తే కనుక ఆ రాంగ్ఫుల్ డిస్కనెక్షన్కి ఏ సర్వీస్ ఉందో ఆ సర్వీస్ వినియోగదారుడికి 100 రూపాయలు. అలాగే ఫీజు ఆఫ్ కాల్ ఉందనుకోండి, 6 అవర్స్లో రిస్టోర్ చేయాలి. 6 అవర్స్ దాటితే కనుక అది దానికి ఎస్ఓపి 100 రూపాయలు, 100 రూపాయలు పర్ డే.
100 రూపాయలు.
సంబంధిత ఎవరి దగ్గర నిర్లక్ష్యం అయింది, లైన్ మ్యానా, ఏఈయా, ఏడియా అన్నది చూసి ఆ రేషియో ప్రకారంగా 100 రూపాయలు వసూలు చేసి ఆ కన్జ్యూమర్కి పే చేస్తాం. అలాగే ఏదైనా ఇండస్ట్రియల్ సర్వీస్ కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు 60 రోజుల్లో దానికి కంప్లీట్ చేసి ఇవ్వాలనుకున్నాం, లేట్ అయింది అనుకుందాం, దానివల్ల వినియోగదారుడు నష్టపోతాడు కదా, నేను ఇలాగ నేను నా టైం ప్రకారం రిలీజ్ అవ్వలేదు అనేది ఉంటే కనుక ఆ వినియోగదారుడికి ఎస్ఓపి నామ్ ప్రకారంగా పెర్ డే అంటే ఎన్ని రోజులు డిలే అయిందో చూసి అన్ని రోజులకి అన్ని వందల చొప్పున వసూలు చేసి ఆ వినియోగదారుని యొక్క విద్యుత్ బిల్లులో జమ అయ్యేలా చేస్తాం. ఈ పర్టికులర్స్ అన్నీ కూడా డిపార్ట్మెంట్ నుంచి ఏపీఆర్ఎస్సికి వెళ్తుంది. ఏపీఆర్ఎస్సి వాళ్ళు అది నిజంగా ఇచ్చారా లేదా అన్నది కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు వెబ్సైట్లో. అంటే ప్రతి వినియోగదారుడు యొక్క ఆ నెంబరు, అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అకౌంట్ నెంబర్లో డిపార్ట్మెంట్ నుంచి ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది అంటే ఇచ్చిన అమౌంట్ సపోజ్ 14 లక్షలు ఒక క్వార్టర్కి ఇచ్చారని ఉందనుకోండి, ఆ 14 లక్షలు జమ అయిందా లేదో ఇండివిజువల్గా ర్యాండమ్గా చెక్ చేస్తుంది ఏపీఆర్ఎస్సి. ఇందులో చాలా పారదర్శకత ఉంది, ఇందులో దాసిందేం లేదు. ఎస్ఓపి నామ్స్ యొక్క క్వార్టర్లీ రిపోర్ట్స్ కూడా సంబంధిత డిస్కమ్లు ఏపీఆర్ఈసీకి ఇవ్వాలి. ఏపీ రెగ్యులేటరీ కమిషన్ అది విజయవాడలో ఉంది, దానికి వీళ్ళు తెలియజేయాలి.